సింగిల్గా పోటీ చేసే దమ్ము లేదా అని ప్రశ్నించే వాళ్ళందరూ సమాధానం చెప్పండి. తెలంగాణలో ఎందుకు పోటీ చేయడం లేదు? Straight to the point. అడుగుతున్నారు కదా, దమ్ముంటే సింగిల్గా రండి, సింగిల్గా వచ్చి ఉండాల్సిందని. మరి ఈరోజు ఆలోచించండి, తెలంగాణలో ఎందుకు పోటీ చేయడం లేదు? నేను మీలా దమ్ము ధైర్యం అనే పదాలు మాట్లాడట్లేదు. మీరే ఆలోచించండి, లేదా మీరే సమాధానం చెప్పండి. నేను ప్రీవియస్గా రెండు వీడియోలు చేశాను YCP కార్యకర్తల గురించి కానీ YCP పార్టీ వాళ్ళ గురించి కానీ. నేను ఎక్కడ అసభ్యకరమైన పదజాలం వాడలేదు, బూతులు మాట్లాడలేదు. ఒకటి, YCP కార్యకర్తలు కూడా మీ నాయకుల్ని ప్రశ్నించడం నేర్చుకోండి. అసత్య ఆరోపణలు చేస్తూ ఉంటే కనుక మీ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగులో పట్టిన గతే పడుతుంది, మీ పార్టీ మనుగడ ఉండదు. మీరు ప్రేమిస్తారు కాబట్టి మీరు కూడా జన సైనికుల్లాగా ప్రశ్నించడం నేర్చుకోండి అని చెప్పి చెప్పాను. రెండోది, YCP వాళ్ళు తిప్పుతున్న అసత్య ఆరోపణలకి క్లారిటీ ఇస్తూ ప్రూఫ్తో సహా మాట్లాడాను. ఎక్కడ అసభ్యకరమైన పదాలు మాట్లాడలేదు. కానీ సబ్జెక్టుకి కంటెంట్కి సంబంధం లేకుండా YCP వాళ్ళు రెండే రెండు రకాల కమెంట్స్. ఒకటి, ఐదర్ పచ్చి బూతులు తిడుతున్నారు, లేదా రెండోది దమ్ముంటే సింగిల్గా రండి అంటున్నారు. మీరు అడగాల్సిన ప్రశ్నలు ఏంటి? మేము ఇంత అభివృద్ధి చేసాము, మీరేం చేస్తున్నారు? మేము మా హయాంలో ఇన్ని కంపెనీలు వచ్చాయి, మీ హయాంలో ఎన్ని కంపెనీలు వచ్చాయి? మా హయాంలో ఇంత అభివృద్ధి జరిగింది, మీ దగ్గర ఏం జరిగింది? ఇటువంటి కమెంట్స్ పెట్టండి. హెల్దీ డిబేట్స్ అది కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. మీరు పెట్టే కమెంట్స్ ఇన్స్టాగ్రామ్ వాడు ఫేస్బుక్ వాడే హైడ్ చేసేంత అసభ్యకరంగా ఉంటే పెట్టి ఉపయోగం ఏముంటుంది? నేను అందుకే ఆ కమెంట్స్ నేను డిలీట్ కూడా చేయట్లేదు. ఎందుకంటే చూసే వాళ్ళకి కూడా తెలిసింది కదా YCP వాళ్ళు ఎంత లాజికల్గా ఉన్నారు, ఆ కార్యకర్తలు ఎంత డిసిప్లిన్గా ఉన్నారు, ఎలాంటి భాష వాడుతున్నారని వాళ్ళకి కూడా తెలిసిందని చెప్పేసి నేను అవి డిలీట్ చేయట్లేదు, హైడ్ చేయట్లేదు.